జరగడం జరిగింది. ఈ సమాజంలో కావచ్చు, మీరంతా కూడా సీఎంగా చేసుకునే అవకాశం మనకందరికీ కూడా వచ్చింది. కష్టపడాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Anil Reddy గారు. సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్ వంటి డబ్బాల శ్రీమంతరెడ్డి గారిని తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చూసుకొని ఏదైనా ఫైండ్ అవుట్ కానీ ఓట్లు ఉంటే పక్క వార్డుల్లో ఉంటాయి, వెరిఫై చేసుకొని
శ్రీమతి ఉషా నిశాంత గారు నిశాంత గారికి, మరి లీడర్ గారికి, పెద్దలు గౌరవనీయులు సీనియర్.
మన దరిదాపులో కూడా తెలుగుదేశం పార్టీ చేరదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మి ఖచ్చితంగా మనం పనిచేస్తే కంచు మేరలో వాళ్ళు ఎవరు కనబడకుండా చేసే శక్తి మనకుంది అని చెప్తున్నాను.
మనం ఇబ్బందులు పడుండొచ్చు. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈరోజు మనకి గౌరవం ఏదైతే ఉందో అది తిరిగి ఆ గౌరవం ఉండాలంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ముఖ్యమంత్రి అయితేనే ఆ గౌరవం ఉంటుంది. ఆ గౌరవం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే ఇక్కడ నుంచి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని గెలిపించుకుంటేనే మనకి గౌరవం ఉంటుంది. అందువల్ల అందరం కూడా ఆలోచించాల్సింది ఈ రోజు వరకు ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది అనేది వదిలేయండి. పొరపాటున టీడీపీ పార్టీ ఓటేస్తే ఏం జరుగుతుంది అనేది ఆలోచించుకొని అందరూ కూడా గట్టిగా మీ మీ వార్డుల్లో కానీ ఊర్లలో కానీ పనిచేయాలి. అలాగే కూడా అందరికీ రిక్వెస్ట్, ఇప్పుడు మనం ఏం పథకాలు చేసాం, ఏమి ఇచ్చామనేది మన నాయకులకి మన కార్యకర్తలకి ఎవరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏమి ఇచ్చామనేది మీ అందరికీ తెలుసు. ప్రజలకి ఆల్రెడీ మనం అందరం తిరిగి చెప్పున్నాం. మనం కానీ ఎమ్మెల్యే గారు కానీ అందరం కూడా ఇంటింటికి తిరిగి ఆల్రెడీ ఒకసారి door to door campaign election కంటే చాలా రోజుల ముందే మనం చేస్తున్నాం.
కొన్ని తప్పిస్తే అన్ని బూతుల్లో మెజార్టీ వచ్చింది. ఈసారి కూడా అన్ని బూతుల్లో మెజార్టీ వస్తుందని గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మన కార్యకర్తలు అంత గట్టిగా చేస్తారు, గట్టిగా పోరాడతారు కూడా, అధికారం ఉన్నప్పుడు లేకపోయినప్పుడు కూడా.
సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ వాళ్ళకి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీలో ఈ పార్టీకి ఓటేయమని అడిగే ధైర్యాన్ని మనకి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ ఫలాలు అందించి వాళ్ళని ఓటేయమని అడిగే హక్కు మరి ధైర్యం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు.
చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా లేరు. చంద్రబాబు నాయుడు గారు మోసకారి, పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ స్టార్. అతను పార్టీ పెట్టి సిద్ధాంతం లేదు, ఒక క్రమశిక్షణ లేదు, ఆలోచన లేదు, ప్రజలకు సేవ చేయాలన్నా ఆ ధ్యాసే లేదు. ఎన్నికల సంవత్సరం ముందు వస్తారు ఆయన, ఆడాడ రోడ్లు తిరుగుతాడు, ఏదో మీటింగ్లు పెడతాడు, మాట్లాడతాడు. మాట్లాడి ఎన్నికల సమయంలో ఈ కార్యక్రమాలు చేసినందుకు నాకు ఐదు వందల కోట్లు ఖర్చు అయింది, నాకు ఒక వెయ్యి కోట్లు ఇవ్వమంటాడు. వెయ్యి కోట్లు తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయి ఆయన ముష్టి బెదిరిస్తే ఏమన్నా తీసి సీట్లు తీసుకుంటాడు, లేకుండా ఇంటికి పోతాడు. నూట డెబ్బై ఐదు స్థానాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు నిలబెట్టారు. ఇరవై ఐదు స్థానాలు ఎంపీ స్థానాలు ఉంటే ఇరవై ఐదు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబెట్టారు. ఎందుకంటే పేదలకు మేలు చేయాలి, అధికారంలోకి వస్తే తన మాట చెల్లుబాటు కావాలి, అధికారంలోకి వస్తేనే పేదవాడు చెప్పిన మాట చేయగలడు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు, నన్ను గెలిపించండి, నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని మాటలు చెప్పారు. మరి నడిపించాలంటే నువ్వు ముఖ్యమంత్రి కావాలి. నువ్వు ముఖ్యమంత్రి కావాలంటే దానికి సరిపడా ఎమ్మెల్యేలు కావాలి. మరి నువ్వు నిలబడేదే ఇరవై ఒక్క స్థానాల్లో, సిగ్గు లేకుండా ఇరవై ఒక్క స్థానానికి దిగజారిపోయి మరి పోటీకి పోతున్నా అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం అంటే ఎవరైనా పవన్ కళ్యాణ్ గారికి ఏదో ఫ్యాన్స్ ఉండొచ్చు, అయితే పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యవహారం నడిపించిన తీరు ఎవరు కూడా హర్షించరు. చాలామంది అసహించుకున్నారు. ఇరవై ఒక్క స్థానాలకు దిగజారిపోయాడంటే ఇంతకన్నా దౌర్భాగ్యం అంటే. చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఢిల్లీకి వెళ్ళి మరి బీజేపీ చుట్టూ ఇటు చుట్టూ తిరిగి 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 నన్ను చేర్చుకోండి నన్ను చేర్చుకోండి తిరిగి మరి వాళ్ళకు కూడా సీట్లు ఇచ్చి ఈరోజు పోటీకి వస్తున్నారు. వీళ్ళందరూ కలిసి జగనన్న ముఖ్యమంత్రిగా చేయకూడదు. జగనన్న ముఖ్యమంత్రి ఎందుకు చేయకూడదంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి మంచి చేస్తా ఉన్నాడు, పేదవాడిని అభివృద్ధి చేస్తా ఉన్నాడు, పేదవాడిని అభివృద్ధి చెందకూడదు, పేదవాడు ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థితిలో ఉండాలని వాళ్ళ ఆలోచన. మరి మీరందరూ కూడా గమనించాలి, మీరందరూ కూడా పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మరి ఎమ్మెల్యేలు అందరూ గెలవాలి కదా. ఎమ్మెల్యేలు గెలవాలంటే మీ అందరి సహకారం, మీ కష్టంతోనే రెండు వేల పద్నాలుగులో అయినా రెండు వేల పంతొమ్మిదిలో అయినా మీ రెక్కల కష్టంతోనే నేను ఎమ్మెల్యే. రేపు కూడా మీ రెక్కల కష్టంతోనే మళ్ళీ కూడా ఎమ్మెల్యేలు కావాల్సిన అవసరం ఉంది. ముందుగా ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఏర్పాటు, ఆ బూత్కు సంబంధించి ఎంతమంది లీడర్లు ఉన్నారు, కౌన్సిలర్ ఉన్నాడా, జేసీఎస్ కన్వీనర్ ఉన్నాడా, గృహసారథులు ఉన్నారా, సీనియర్ నాయకులు ఉన్నారా, ఎవరెవరు ఉన్నారో అందరినీ మళ్ళీ తెలుసుకోవాలి. నేను సిద్ధం, నేను సిద్ధం, సిద్ధం.